హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో తెలపండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అసలు రీసెంట్గా మీ కామెంట్స్ అయితే ఇంతకు ముందులా కూడా ఉండట్లేదండి. ఇంతకుముందు చక్కగా ఇచ్చేవారు. వెంట వెంటనే అప్డేట్స్ వల్ల మీకు ఇంట్రెస్ట్ తగ్గుతుందా ఏంటి కొంపతీసి? అది కూడా చెప్పండి, వెంట వెంటనే ఇవ్వాలా వద్దా అనేది కూడా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి నైంటీ సిక్స్. నీ సమక్షంలో నన్ను నేను మర్చిపోనా? మీరు వెళ్ళిపోతే నేను ఏడుస్తా అంది ధరణి బెదిరింపుగా. గట్టిగా కళ్ళు మూసుకొని కోపాన్ని అదుపు చేసుకుంటూ ఆమె వైపు తిరిగి కళ్ళు తెరిచాడు. అంతకంటే నీకేం వచ్చు పాపా? గగన్ వెటకారంగా నవ్వుతూ అన్నాడు. అతని మాటలకి అతడి వెటకారానికి ఆమె ఆశ్చర్యపోయి కళ్ళు నోరు వదిలేసి చూస్తోంది. నాకు ఇంకొకటి కూడా వచ్చు అని అతని మీదకి దూకి హత్తుకుంది. వదులుతావా, లాగి పక్కన విసిరేయమంటావా అని అడిగాడు అతను. నన్ను లాగి విసిరేస్తారా? ఇంతింత కళ్ళు చేసుకుని తల ఎత్తి అతని వైపు చూసింది ధరణి. ఏం డౌటా అన్నాడు ముఖాన్ని అదోలా పెట్టి. నేనేమైనా కట్టెపుల్లా అనుకున్నారా? ధరణి ముఖం ముడుచుకుని అడిగింది. ఆమె భుజాలు పట్టి దూరం జరిపి క్షణాల్లోకి చేతుల్లోకి తీసుకుని మంచం మీద విసిరేశాడు. అది ముందే ఊహించిన ధరణి అతడి చొక్కా కాలర్ని లాగి పట్టుకోవడంతో ఆమె మీద పడిపోయాడు అతను. ఈడియట్, కావాలని లాగావు కదా అని అతడు సీరియస్గా అంటుంటే ధరణి నవ్వింది. కాదు కాదు నవ్వుతూ అంటుంటే అతడికి ఉక్రోషం వచ్చి ఆమె నడుము గిల్లేశాడు. అబ్బా! ఆమె అదిరిపడింది. ఆమెను పక్కకు తరలించి ఆమె వీపు కింద ఉన్న తన చెయ్యి లాగేసుకున్నాడు. అతడి మెడ చుట్టూ చేతులు వేసి, అంత కోపం ఎందుకండి, ఇప్పుడేమైందని అతన్ని వెళ్ళనివ్వకుండా ఆపేసింది. ఇంకాసేపు ఇలాగే పట్టుకున్నావంటే పేపర్లా మారిపోతావు అన్నాడు ఆమె మీద బరువు పడేస్తూ. పర్లేదు, హాయిగా మోస్తా అన్న ధరణి మాటలకు ఆమె ముఖంలోకి చూస్తూ చాలా ముదిరిపోయావు అంటూ ఆమె బుగ్గలు వత్తి పట్టుకున్నాడు. ఇదంతా మీ సహవాసంలేండి అని చెప్పేసి నాలుక కరుచుకుంది. అతని తల ఆమె హృదయం మీదకు చేరగా అతడి చుట్టూ చేతులు బిగించింది. టెల్మీ, అతని స్వరం మెల్లిగా వినబడుతుంది. ఆమె ఏం మాట్లాడకపోవడంతో తన చుట్టూ ఉన్న ఆమె చేతులు తీసేసి పక్కన కూర్చున్నాడు గగన్. డ్రెస్ సరిచేసుకుని అతడి పక్కన కూర్చొని జారిపోయిన జుట్టుని ముడివేసుకుంది ధరణి. మోకాళ్ళు మడిచి వాటి మీద చేతిని పెట్టి చేతి మీద చెంపానించి అతని వైపు చూసింది.
నేను మీ అంత స్ట్రాంగ్ ఏం కాదు కదా, ఏం చేయమంటారు? ఆమె కుడి కంటిలో కన్నీరు ముక్కు మీదుగా ఆమె ఎడమ కంటిని చేరి అక్కడి నుంచి జుట్టులోకి వెళ్ళిపోయింది. అతడు అలాగే చూస్తున్నాడు. సృజన్ అంతా చెప్పాడు. ఈసారి ధరణికి దుఃఖం ఆగలేదు. అతనిని చూస్తున్న కనురెప్పలు దించేశాయి. ఆమె గడ్డం దగ్గర వేళ్లతో పట్టి తన వైపుకు తిప్పుకున్నాడతను. ఏం చెప్పాడు? అతడు గంభీరంగా మాట్లాడాడు. అప్పటికే ధరణి కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. నాకు నాకు అంతా తెలుసు. నేను ఎలా పుట్టానో, ఎవరి దగ్గర పెరిగానో అని ధరణి ఉద్వేగంగా అంది. ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడతను. అతడి మెడవంపులో ముఖం దాచుకుంది ధరణి. ఆమె మీద అప్పటి వరకు చూపించిన కోపం ఒక్కసారిగా పాతాళంలోకి కూరుకుపోయింది అతనిలో. నాకేం నా గురించి బాధ లేదు. కానీ కానీ అన్ని దృశ్యాలు కళ్ళ ముందే మెదులుతున్నాయి. ఏడుపొస్తోంది. అమ్మ అమ్మ ఉంటే ఎంత బాగుంటుందో కదా, నాకు ఏడుపొస్తోంది అంటూ ధరణి సన్నగా వెక్కిళ్ళు పెట్టింది. అతని దగ్గర ఏమాత్రం బయటపడకూడదని ప్రయత్నించినా తన వల్ల కావడం లేదు. ష్ ఆమె చెవి దగ్గర మెల్లిగా చెప్తూ వెన్ను నిమిరాడు. ధరణి తనని తాను సముదాయించుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. చెంపల మీద జారుతున్న కన్నీటిని గట్టిగా తుడుచుకుని తల ఎత్తి చూసింది అతని వంక. నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి అంది నవ్వు పులుముకుంటూ. ఏంటన్నట్టు చూశాడు గగన్. నిజం చెప్పండి, నేను మీకు ముందే తెలుసు కదా? ధరణి అనుమానంగా చూసింది. ఎందుకు ఆ అనుమానం వచ్చింది? అతడు సన్నగా నవ్వాడు. అదంతే అంది ధరణి గట్టిగా. అవును, అయితే ఏంటంటా అన్నాడు గగన్. గగన్కి జరిగిపోయిన విషయాల గురించి మాట్లాడాలి అని ఏం లేదు. అందుకే ధనుంజయ్ మహేశ్వర్ల మ్యాటర్ తీసుకురాలేదు. కానీ ధరణి ముందు కంటే చాలా బెటర్గా అనిపించింది. ప్రతి విషయం గురించి చక్కగా ఆలోచించి అవసరం లేకపోతే వాటి గురించి పట్టించుకోవడం లేదు. దేన్నైనా డీప్గా అనలైజ్ చేసి మాత్రమే అవి ముఖ్యమైతేనే వాటిని పట్టించుకుంటోంది. ఇక సెన్సిటివ్నెస్ అనేది ఆమె నేచర్. అది ఎప్పటికీ ఆమె నుంచి దూరం అవ్వదు. అది గగన్కి కూడా తెలుసు. నేనెవరో తెలిసే మీరు ఆ రోజు పెళ్లి చేసుకున్నారు, నిజమేనా? తనేదో కనిపెట్టినట్టుగా గొప్పగా అంది ధరణి. ఇంకా అన్నాడతను. మీకు నేనెవరో అప్పటికప్పుడు తెలిసి ఉంటుంది. మావయ్య కానీ అమ్మమ్మ కానీ నన్నే పెళ్లి చేసుకోవాలని మాట తీసుకుని ఉంటారు. మీరు వెతికేసరికి నా పెళ్లి జరిగిపోతుందని గబగబా వచ్చేశారు అంటూ ధరణి మెరిసే కళ్ళతో మొత్తం చెప్పింది, తనకు మొత్తం తెలిసినట్టుగా. నీకు సినిమాలు చూసే అలవాటు బాగా ఉందనుకుంటా అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. లేదు లేదు, నేను అసలు సినిమాలు ఎక్కువగా చూడను తల అడ్డంగా ఊపుతూ అంది ధరణి. అప్పటికే ఆమె ఆ ఉధృతి నుంచి కాస్త బయటపడ్డట్టు అనిపించింది అతనికి. నువ్వు చెప్పిన స్టోరీ నీ ముఖంలా ఉంది అన్నాడు గగన్ టక్కున. ఏంటి, అది మీకు స్టోరీలా అనిపించిందా? అంటే అది నిజం కాదా? ఆ? ధరణి అదోలా ముఖం పెట్టుకుని అడిగింది. దాదాపు అతని మీదకి చేరిపోయినట్టుగా కూర్చుందామె.
కన్నీళ్ళకి అంటుకుపోయిన జుత్తును సరిచేస్తూ, నువ్వు ఎవరో నాకు పెళ్ళయ్యాక తెలిసింది. అతడి మాటలకు విస్మయంగా చూసింది ధరణి. నిజంగానా? ఇంకా కళ్ళు పెద్దవి చేసి చూసింది ధరణి. ఇంతకుముందు చెప్పాను కదా. ఎప్పుడు చేరుకున్నాయో ఆమె చుట్టూ అల్లుకున్నాయి అతడి చేతులు. అయితే నిజమేనా? అంటే మీరు అప్పుడే చూసారా నన్ను అని అడిగింది. కాదు అన్నట్టు తల ఊపాడతను. ఏంటండి సరిగ్గా చెప్పరు? గారంగా అడుగుతోంది అతన్ని. ఎక్సైట్మెంట్ వచ్చేసింది ఆమెకి. చెప్పే మూడ్ లేదు నాకు. బెడ్ మీద వెనక్కి వాలిపోయాడు. కారుకి స్లాబ్ టేబుల్ మీద పెట్టేసి రెండు చేతులు తల కింద పెట్టేసుకున్నాడు. బయటకెళ్ళాలి అన్నారు, మర్చిపోయారా? ధరణి పుసుక్కున నవ్వేసింది. అతడిని ఆపినందుకు ఆమెలో గర్వం. ఆమె చేతిని పట్టుకుని మీదకి లాగేసుకున్నాడు అతను. నేను ఉండాలి అనుకున్నాను కాబట్టి ఉన్నాను అంటున్న ఆ మాటకి మూతి తిప్పింది ధరణి. సరే కానీ నేను అడిగిన దానికి మీరు ఇంకా చెప్పలేదు సమాధానం. పెదవులు బిగించి అతడి ఛాతీ మీద చేతులు పెట్టుకొని వాటి మీద గడ్డమానించింది. Not interested అన్నాడు అతను. ఇది తప్ప ఇంకొక పదం రాదా మీకు? ధరణి మూతి అటూ ఇటూ తిప్పేసింది. ఆమె కింద పెదవి పట్టి లాగడంతో కీచుమని అరిచింది. మ్యాడ్ ఫెల్లా. అతని మాటలకి ధరణి నవ్వింది. మీ పిచ్చే ఏం చేయను? ఆమె చాలా ఫ్రీగా మాట్లాడుతోంది. ఆమె సిచ్యువేషన్ కాస్త బెటర్గా ఉందనిపించింది అతనికి. ఒక్క విషయం గురించి మాట్లాడేటప్పుడు మరొక విషయం గురించి మర్చిపోతుంది ధరణి. ఆమెలో ఈ గుణం బాగా నచ్చింది అతనికి. చెప్పండి చెప్పండి, ఎప్పుడు చూసారో చెప్పండి నన్ను. లేకపోతే అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలనిపించిందో చెప్పండి. ధరణి నాన్ స్టాప్గా అడుగుతూ అతడి ఛాతీ మీద వేళ్లతో రాస్తుంది. ఆమె చేతి వేళ్ళు అతని చేతి వేళ్ల మధ్య చిక్కుకుపోయాయి. ఆమె పెదవులు అతని పెదవుల మధ్య నలిగిపోయాయి. ఆమె కనుపాపలు పెద్దవయ్యాయి. గబుక్కున వాలిపోయాయి. ఆమెను పక్కకు తోసి ఆమె మీదకు చేరిపోయాడు అతను. ఆమె పెదవులకి అతను విముక్తి ఇవ్వగానే ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేసింది ధరణి. అతడు మాట్లాడనిచ్చే అవకాశం ఇవ్వలేదు. ఆమె మెడవంపులో గట్టిగా ముద్దు పెట్టి నడుమును నొక్కేయడంతో ఆమె నోరు మూతపడిపోయింది. ప్రణయ రసరమ్యయాగం మొదలైంది. ముద్దులతో మొదలై హద్దులు చెరిగిపోయాయి. మరో గంట తర్వాత ధరణి ఫ్రెష్ అయి వచ్చి బట్టలు మార్చుకుంది. గగన్ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. గగన్ ఫోన్ మోగుతుంది. అప్పటికే సమయం పదకొండు గంటలు దాటుతంతో రాజేష్ ఏమో అనుకుంది ధరణి. చెదిరిపోయిన జుట్టుని సరిచేసుకుంటూ అద్దంలో చూసుకుని బొట్టు పెట్టుకుంది.
మరోసారి ఫోన్ మోగింది. గగన్ బయటకొచ్చాడు. మీకు ఫోన్ వచ్చింది, వెళ్తారా? ఓరగా అతడి వైపు చూస్తూ చెప్పింది ధరణి. వెళ్ళమంటావా? అతడు కూడా రాజేష్ అనుకున్నాడు ధరణి అంత ఖచ్చితంగా చెప్పడంతో. అయితే వెళ్తారన్నమాట, ధరణి ఉక్రోషంగా అంది. చేతిలో ఉన్న టవల్ సోఫా మీదకి గిరాటేసి వెళ్లాల్సి వస్తే తప్పదు ఆమె చేతిని పట్టుకుని మీదకు లాగాడు. వెళ్లాల్సిన అవసరం రాదనుకుంటా అతని ఛాతీకి రెండు చేతులు పెట్టి తల ఎత్తి చూసింది ధరణి. ఆమె కింద పెదవి మీద మరొకసారి ముద్దు పెట్టుకున్నాడు. అతడిని గాఢంగా హత్తుకుంది ధరణి. అలసిపోవడంతో నిద్ర వచ్చేస్తోంది ఆమెకి. కానీ అతడినే చుట్టుకోవాలనిపిస్తూ అతడి ఛాతీ మీద వాలి కళ్ళు మూసుకుంది. ఆమెను బెడ్ మీదకి చేర్చి అతడు పడుకోబోతుంటే మరొకసారి కాల్ వచ్చింది. గగన్ ఫోన్ తీసి చూశాడు. దీవెన నెంబర్ కనిపించడంతో గబుక్కున రిటర్న్ కాల్ చేశాడు. ఎవరు అన్నట్టు అతని వైపు చూసింది ధరణి. హలో దీవెన చెప్పు. గగన్ మాటలకు లేచి కూర్చుంది ధరణి. గగన్ త్వరగా రా, అక్కని హాస్పిటల్లో జాయిన్ చేశారు, మమ్మీ ఏడుస్తోంది, నాకు భయంగా ఉంది అంటున్న దీవెన ఒకవైపు ఏడుస్తూనే చెప్పింది. ఎందుకని, ఏమైంది? గగన్ కంగారుగా కష్టంగా దాచేస్తూ అన్నాడు. అయినా అతని మాటల్లో బయటపడిపోయింది కంగారు. ధరణికి కాస్త భయం వేసింది. తెలీదు, ఉన్నట్టుండి స్పృహ తప్పిపోయింది, తనకు తెలిసింది చెప్పింది దీవెన. సరే సరే, ఎక్కడా, ఏ హాస్పిటల్, నేను వచ్చేస్తున్నా అన్నాడు గగన్. దీవెన అడ్రస్ చెప్పింది. గబగబా టీషర్ట్ తగిలించుకుని బెడ్ దిగి ఫోన్ పాకెట్లో పెట్టేసుకున్నాడు. కారు కీస్ తీసుకున్నాడు. ఎక్కడికి, ఏమైంది, నేను వస్తానండి. ధరణి ఆదుర్దాగా అతని వెంట నడిచి వచ్చింది. అక్కర్లేదు, నేను మార్నింగ్ వచ్చేస్తాను, టేక్ కేర్. వెళ్ళిపోతున్న అతని చేతిని గట్టిగా పట్టుకుంది ధరణి. ప్లీజ్ నేను వస్తాను, ధరణి బ్రతిమాలుతున్నట్టు చూసింది. ఆమె వైపు క్షణం పాటు చూసి ఆమెతో సహా గబా గబా కిందకి వచ్చేశాడు అతను. ఏమైందో అడగలేదు ధరణి. అతడి గంభీరమైన ముఖాన్ని చూసి అడగలేకపోయింది. ఇద్దరూ హాస్పిటల్కి వెళ్ళేసరికి మరో అరగంట పట్టింది. దీవెనకి కాల్ చేసి దీవెన చెప్పిన ఫ్లోర్కి వెళ్ళాడు. అర్ధరాత్రి జాయిన్ చేయడంతో ఎమర్జెన్సీ వార్డులో ఉంచారు వీక్షని. ఆ బయటే వీక్ష తల్లిదండ్రులు ఉన్నారు. దీవెన పక్కన కూర్చుని ఉంది. గగన్ కనిపించగానే లేచి ఎదురు వెళ్ళింది. అక్కడ వాళ్ళని చూడగానే ధరణికి కాస్త భయం ఎక్కువైంది. ఎవరికి ఏమైందో అనే కంగారు మొదలైంది. అతనితో పాటు ఫాస్ట్ ఫాస్ట్గా నడిచింది ధరణి. గగన్ వీక్షు అంటూ ఏడుస్తూ ఏదో చెప్పడానికి ప్రయత్నం చేసింది దీవెన. దీవెన భుజం చుట్టూ చెయ్యి వేసి తీసుకొచ్చాడతను. ఏం కాదు, నువ్వు కంగారు పడకు అంటూ ఆమెను తన అత్తయ్య పక్కన కూర్చోబెట్టి తను రావడంతో లేచి నిలబడ్డ మావయ్యని విషయం అడిగాడు.
డాక్టర్ ఫిట్స్ వచ్చిందన్నారు ఆయన పూడుకుపోయిన గొంతుతో అన్నాడు. అసలేమైంది? గగన్ అడిగాడు ఆతృతగా. వీక్ష గదిలో లైట్ ఇంకా వెలుగుతూ ఉండడంతో మంచినీళ్ళు తీసుకెళ్ళింది మీ అత్తయ్య. అప్పటికే బెడ్ మీద పడి కాళ్ళు చేతులు ఆడిస్తూ కళ్ళు తేలేసిందట. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చేశాం అన్నాడు. ముఖం తిప్పుకుని కళ్ళు తుడుచుకున్నాడు ఆయన. మావయ్య అంటూ ఆయన చేతి మీద చెయ్యి వేశాడు ఓదార్పుగా గగన్. అయినా నీకెలా తెలుసు అన్నట్టు చూశారు ఇద్దరు. దీవెన నాకు కాల్ చేస్తే వచ్చాను. ఏం కాదత్తయ్య, కంగారు పడకు అంటూ తన అత్తయ్య పక్కన కూర్చుని భుజం చుట్టూ చెయ్యి వేసి తట్టాడు గగన్. గగన్ భుజానికి తల ఆనించి కళ్ళు మూసుకుంది. ఆవిడకి లోపల విపరీతమైన భయం కలుగుతోంది. దీవెన వీక్షకేం కాదు, దీవెనని హత్తుకుని ధైర్యం చెప్పసాగింది ధరణి. తెల్లవారుజామున ఎప్పుడో స్పృహ వచ్చింది వీక్షకి. అందరూ లోపలికి వెళ్లారు. వీక్షని చూడగానే ఏడ్చేసింది రాజేశ్వరి. అమ్మా నాకేం కాలేదు, ఊరికే ఏడవకు అంది చిన్నగా నవ్వడానికి ప్రయత్నం చేస్తూ. రాజేశ్వరి కంట్రోల్ అవ్వలేకపోతుంటే ధరణి కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తోంది. వీక్ష చేతిని పట్టుకుని ఏడ్చేసింది దీవెన. నువ్వు కూడా ఏంటే, నాకేం కాలేదు అని చెప్పాను కదా ముద్దుగా కసురుకుంటూ అంది వీక్ష. దీవెన కళ్ళు తుడుచుకుంది. తన తండ్రి పక్కకి రాగానే తండ్రి ఛాతీ మీద తల ఆనించింది వీక్ష. కళ్ళెత్తి చూసింది. అప్పుడు గగన్ ధరణి కనిపించారు. ఒక్క క్షణం ఆశ్చర్యపోయినట్లు చూసింది వాళ్ళ వంక. దీవెన వైపు సీరియస్గా చూసింది. ఈరోజు హాస్పిటల్లో ఉండమని సాయంత్రం వెళ్ళిపోవచ్చని డాక్టర్ అన్నారు అంటూ గగన్ వైపు చూశాడు వీక్ష తండ్రి కిషోర్. మీరంతా ఇంటికి వెళ్ళిపోండి, భార్య వైపు కూతురు వైపు చూశాడాయన. లేదు, రాజేశ్వరి ఏదో చెప్పబోతుంటే, దీవెన మమ్మీని ఇంటికి తీసుకెళ్ళు, అత్తయ్య తను సేఫ్గా ఉంది కదా, don't worry సర్ది చెప్పి దీవెన చేత ఇంటికి పంపించేశాడు గగన్. అప్పటికే బాగా తెల్లారిపోయింది. వెంటనే వెళ్ళొస్తాను అంటూ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు వీక్ష తండ్రి. ధరణి గగన్ అక్కడే ఉన్నారు. ధరణి ఇంటికి కాల్ చేయి, ఇక్కడ ఉన్నట్టు అన్నాడు గగన్. వద్దు వద్దు, అందరూ కంగారు పడతారు అంది వీక్ష వెంటనే. నువ్వు చెయ్యి, తన ఫోన్ ఆమెకు అందిస్తూ చెప్పాడు గగన్. చెప్ప చెప్తున్నా కదా, వినవేంటి నువ్వు, వీక్ష చిరుకోపంగా అంది. నువ్వు డాడ్కి కాల్ చేసి చెప్పు ధరణి, కనీసం వీక్ష మాటలు పట్టించుకోకుండా ధరణితో చెప్పాడు గగన్. ఆ ఫోన్ అందుకొని అక్కడి నుంచి బయటకు వచ్చేసింది ధరణి. అక్కడ విండోకి ఆనుకున్నట్టు నిలబడి మోకాలు మడిచి గోడ కానించాడు గగన్. అసలు నీ ప్రాబ్లం ఏంటి? వీక్ష వైపు సూటిగా చూస్తూ అన్నాడు. నాకేం ప్రాబ్లం లేదు, అంతే సూటిగా చూస్తూ చెప్పింది వీక్ష. అంత స్ట్రెస్ ఎందుకు తీసుకుంటున్నావు? అంతగా ఆలోచించడానికి ఏముంటాయి అసలు? అతడి గొంతులో కోపం ప్రతిధ్వనిస్తోంది.
నాకేం ప్రాబ్లం లేదు. ఈసారి ఆమె కళ్ళు అతన్ని సూటిగా చూడలేక పక్క చూపులు చూస్తున్నాయి. ప్రకాష్కి ఇన్ఫామ్ చేసి లోపలికి వచ్చింది ధరణి. అప్పటికే వాతావరణం వేడిగా ఉండడంతో తను అనవసరంగా వచ్చిందేమో అనిపించింది ధరణికి. బయటికి వెళ్ళలేక లోపలికి రాలేక తలుపు దగ్గర ఉన్న చిన్న బెడ్ మీద కూర్చుంది ధరణి. అసలు ప్రాబ్లం ఏంటో బయటికి చెప్తే తెలుస్తుంది. లోపల పెట్టుకుంటే ఏమొస్తుంది? హెల్త్ అప్సెట్ అవ్వడం తప్ప. ఆ మాటలు ధరణికి కూడా తగిలాయి బాగా. అతని వైపు చూస్తున్న ధరణి తడబాటుగా చూపులు తిప్పుకుంది. నాకేం ప్రాబ్లం లేదు, ఏదో ఆలోచిస్తూ. అదే ఏంటి అంటున్నా అని అడిగాడు గగన్. మమ్మీ పెళ్ళి అంటుంటే దాని గురించి ఆలోచిస్తున్నా అన్నది వీక్ష. నిన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను కదా, వాళ్ళు ఓకే అన్నారు, ఇంకేంటి? గగన్ మాటలకి కంగు తింది వీక్ష. అంటే గగన్ చెప్పాడా ఈ మధ్య తన తల్లిదండ్రులు ఆ విషయాన్ని కదిలించలేదు ఎందుకా? చేతు ఆల్రెడీ నిన్ను డిస్టర్బ్ చేయకూడదని ఫిక్స్ అయ్యాడు. పిన్ని చెప్పిన పెళ్లి సంబంధానికి ఓకే అనేశాడు. ఇంకా నేను డిస్టర్బ్ చేసిన విషయం ఏంటి? గగన్ మాటలకు వీక్ష కళ్ళు పెద్దవయ్యాయి. నువ్వు చెప్పేది తడబాటుగా ఉంది. అవును, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకోసారి ఇలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోకు, అందరూ బాధపడుతున్నారు చెప్పేసి గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు గగన్. మతి పోతున్నట్టు అనిపించింది వీక్షకి గగన్ మాటలు వింటుంటే. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మర్చిపోవద్దండి. Thank you for watching this video.